హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ట్రంప్ ఈ మధ్య కాలంలో ఎప్పుడు ఏం మాట్లాడుతున్నారో ఎవ్వరూ ఊహించలేకపోతున్నారు. మొన్నటిదాకా కూడా భారత్ మీద తీవ్ర ఆంక్షలు అయితే విధిస్తూ, అలాగే సూటిపోటి మాటలు కూడా అంటూ ఎన్నో రకాలుగా అయితే వ్యాఖ్యలు చేశారు. మళ్ళీ ఇప్పుడు ట్రంప్ ధోరణి అయితే మారుతోంది. ప్రధాని మోడీతో మాట్లాడాలని ఉందంటూ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. అసలు ఏం జరుగుతుంది ఏంటి చూస్తే, భారత ప్రధాని నరేంద్ర మోదీతో మాట్లాడేందుకు ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నామంటూ అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కీలక వ్యాఖ్యలు చేశారు. ఇటీవల కాలంలో ట్యాక్సీల పేరుతో భారత్పై తన ఆగ్రహాన్ని వెలిబుచ్చిన ట్రంప్ ధోరణిలో అయితే క్రమంగా మార్పు వస్తుందని చెప్తున్నారు. చైనా, రష్యాలతో భారత్ స్నేహం అయితే కనుక ట్రంప్ను అమెరికా యంత్రాంగాన్ని కూడా ఆత్మరక్షణలో పడేసింది. అయితే ట్రంప్ మార్ప మార్ మాటల్లో ఇప్పుడు మళ్ళీ మార్పు వస్తుంది. దీంతో ట్రంప్ తాజాగా తన సోషల్ మీడియా ట్రూత్ ద్వారా ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. అమెరికా భారత్ మధ్య వాణిజ్య అడ్డంకులను పరిష్కరించడానికి నా పరిపాలనా విభాగం చర్చలు అయితే జరుపుతోంది. ఈ అంశంపై నా మిత్రుడైన భారత ప్రధాని మోదీతో మాట్లాడేందుకు ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నా. త్వరలోనే నా మిత్రుడు మోడీకి ఫోన్ చేస్తా, ఇండియాతో ట్రేడ్ డీల్ గురించి మాట్లాడతా, ఈ ట్రేడ్ డీల్ విజయం అవుతుందని ఆశిస్తున్నానంటూ ట్రంప్ పేర్కొన్నారు. ఇటీవల కాలంలో భారత్ గురించి ట్రంప్ ఇంత సానుకూలంగా మాట్లాడడం అంటే ఇదే ప్రథమం అని చెప్తున్నారు. ఇదే మొదటిసారి. కొన్ని రోజులుగా ట్రంప్, అతడి కార్యవర్గం కూడా భారత్ను హెచ్చరించేందుకు, భయపెట్టేందుకు ప్రయత్నించారు. రష్యా నుంచి అధికంగా చమురు కొంటోందనే సాకు చూపి భారత్పై ట్రంప్ అక్కసు కూడా వెళ్ళగొట్టడం జరిగింది. అయితే భారత్ దిగుమతులపై ఏకంగా యాభై శాతం పన్నులు విధించడం జరిగింది. దీంతో భారత ప్రధాని మోదీ షాంఘై సహకార సదస్సుకు అయితే కనుక హాజరై చైనా అధ్యక్షుడు జిన్పింగ్ అలాగే రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్తో ద్వైపాక్షిక భేటీలు నిర్వహించారు. ఈ భేటీలపై ట్రంప్ స్పందిస్తూ చైనా చీకటి వలయంలోకి భారత్ వెళ్ళిపోతుందని ఆగ్రహం కూడా వ్యక్తం చేశారు. అయితే మరి కొన్ని కేవలం కొన్ని గంటలు అయ్యేటప్పుడు మళ్ళీ మాట మార్చారు. ప్రధాని మోదీని అయితే కనుక ప్రశంసలతో ముంచెత్తుతూ ఇప్పుడు ఎలాగైనా మోదీతో మాట్లాడాలని ఉంది, ఎలాగైనా ఫోన్ చేసి మాట్లాడదాం అంటూ ఆసక్తికర వ్యాఖ్యలు చేస్తున్నారు. ఎప్పుడు ఏం మాట్లాడుతున్నారో మరి ట్రంప్ అయితే తెలియడం లేదు.